Republic Day సందర్భంగా యువత దేశభక్తిని చాటుకున్నారు. గణపతి నగర్ పార్క్ దగ్గర నుంచి బైక్, కార్లపై జాతీయ జెండాలతో ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. చదరం బాలు ఆధ్వర్యంలో యువకులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో యువకులు ర్యాలీతో దేశభక్తిని చాటారు. చదరం బాలు ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే సందర్భంగా గణపతి నగర్ పార్కు దగ్గర నుంచి జాతీయ జెండాలతో ప్రదర్శనలు నిర్వహించారు. అనంతరం వీరంతా గొల్ల అప్పారావు సెంటర్కు చేరుకుని అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. పండు, టింకు, రవితేజ, నరేష్, సతీష్ తదితర యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనవరి ఇరవై ఆరు తారీఖు రిపబ్లిక్ డే మన కాన్స్టిట్యూషన్ పూర్తిగా అమలుపరిచిన రోజు. దీనికి మనం మన దేశభక్తి చూపిద్దాం అని చెప్పని మా కుర్రోళ్ళందరూ జనవరి ఇరవై తారీఖున మనం మంచిగా ర్యాలీ చేద్దాం, అందరికీ మన దేశభక్తి అంటే ఏంటో చూపిద్దాం అని చెప్పని అందరూ కూడా అనుకొని మాకు అందరూ సపోర్ట్ చేసి మనం చేద్దాం అని చెప్పని అనుకుంటే మేము ఒకసారి వాళ్ళకి అడిగి చేద్దామని అడిగితే తిరిగి పదిసార్లు ఫోన్ చేసి మనం చేద్దామని మనం తుని నుంచి మన సత్తా ఏంటో చూపిద్దాం, మనందరం యూనిటీ చూపిద్దాం, మనం పీస్ కోరుకుందాం, ప్రశాంతత కోరుకుందాం, ప్రశాంతంగా ఒక బైక్ ర్యాలీ చేసుకుందాం అని పర్మిషన్ తీసుకొని అందరూ తిరిగి ప్రతి ఒక్కరు కూడా వెయ్యి రూపాయలు డొనేషన్ అంటే వాళ్ళు ఐదు వేలు ఇస్తానన్న పదివేలు ఇస్తానన్న ఇచ్చి దీన్ని విజయవంతంగా చేసి మేము అనుకున్న దానికన్నా ఎక్కువ చేపించి వాళ్ళందరూ సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసినందుకు పేరు పేరున నేను అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఇందులో డబ్బులు కొట్టిన వాళ్ళు మాత్రమే కాదు, చాలా మంది ఫిజికల్ గా కూడా కష్టపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks. పండానికి కానీ టింకానికి కానీ ఎవరైనా సరే చాలా మంది దగ్గర ఉండి మేము వంద మంది వస్తారని చెప్పి అనుకుంటే మూడు వందల మంది పైగా రప్పించి ఈ ప్రోగ్రామ్ విజయవంతంగా భారీ విజయవంతంగా చేసినందుకు ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరు thanks. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే.
శుభాకాంక్షలు. ఈ రోజు తునిలో యువత ఏంటంటే ఒక అవేర్నెస్ చేద్దామని, అందరూ మన స్వాతంత్ర మన రిపబ్లిక్ డే అందరూ జరుపుకోవాలని ఒక బైక్ ర్యాలీగా హాస్పిటల్లో ఫుడ్ డొనేషన్ అని, బ్రెడ్ అని పంచిపెట్టడం అని ఒక కార్యక్రమం చేపట్టారు. యువత అంతా మేము అనుకోవడం అయితే వంద మంది అనుకున్నాం, కాకపోతే మూడు వందల మంది పైగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం, అందులో మీడియా వారు కూడా మాకు సహకరించడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. అందరికీ నా ధన్యవాదాలు.
ఈ రోజు భారత గణతంత్ర వేడుకల సందర్భంగా తుని నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన రాజ్యాంగం కల్పించిన హక్కులు, ఈ తదితర అంశాలపై ఈవేళ యూత్ అంతా ఒకటై ఇటువంటి భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం చాలా అభినందనీయం. వీరందరికీ భవిష్యత్తులో అన్ని విధాలుగా అందరూ ప్రోత్సహించి ప్రతి ఒక్కరిలోని దేశభక్తి ఇనుమడింపజేసేలా వ్యవహరించాలని అందరూ కోరుతున్నాను.